నిర్ణయం చేయాల్సిన అవసరం ఉంది. మొన్ననే పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గారు, సీఎం గారు మాట్లాడినారు. ఒకవేళ కేంద్ర ప్రభుత్వం ఇంకా సాగదీస్తూ అమలు లేక అటు కేంద్ర ప్రభుత్వం షెడ్యూల్ 9లో పెట్టి అమలు చేయకపోతే ఏం చేయాలని దానిపైన చర్చించాల్సిన అవసరం ఉంది. అందుకే ఏంటంటే, గతంలో తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు వచ్చినప్పుడు ఇట్లాంటి సమస్య ఎదురైంది. తెలంగాణకు ఉన్నది 17 మంది ఎంపీలు. తెలంగాణ బిల్లు పాస్ కావాలంటే కేంద్ర ప్రభుత్వంలో, అప్పుడున్న ప్రభుత్వంలో కనీసం 257 పైన, మోర్ దెన్ 272 పైననే ఎంపీలకు మద్దతు కావాలి. బిల్లు పాస్ కావాలంటే మైనార్టీ స్థానంలో ఉన్న తెలంగాణ ఎట్లా పాస్ అవుతుందనే ఒక సందేహం ఉండేది. ప్రజల మద్దతు ఉన్నప్పుడు ఏ బిల్లు అయినా కూడా పాస్ అయి తీరుతుంది. ఫార్మ్స్ లా, అగ్రికల్చర్ చట్టాల సవరణ తీసుకొచ్చి చేసినప్పుడు నరేంద్ర మోదీ గారు తల ఒగ్గి బిల్లు వెనక్కి తీసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. అట్లాగే ఇప్పుడు 42% రిజర్వేషన్స్ని కూడా అంటే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చేసింది కులగణన, మతగణన కాదు. రాజ్యాంగం చెప్తున్నది కులం పైననే, కులాల పైననే, కుల వృత్తుల పైన ఆధారపడే రిజర్వేషన్ జరుగుతాయి. మొఘల్ సామ్రాజ్యం ముస్లిం మతస్థులు పరిపాలన కొనసాగిస్తున్నప్పుడు కొన్ని బలహీన వర్గాలకు వృత్తులు చేసుకుంటున్న వాళ్ళు అప్పుడున్న ఏదైతే ఇప్పుడు బీజేపీ పార్టీ ఒత్తిడి తీసుకొచ్చి మార్పులు చేస్తూ ఉందో, లేక తమకు అనుకూలమైన వాళ్ళతోటి ఈడీ, సిబిఐ విచారణ జరిపించి లోబరుచుకొస్తుందో, అప్పుడు కొన్ని కులాలు మతం స్వీకరించినాయి. మతం మార్చుకోవచ్చు కానీ కులం మార్చుకోలేరు. మధుయాష్కీ గౌడ్ మధు యాదవ్ కాలేడు, మహమ్మద్ కాగలుగుతాడు, క్రిస్టియానిటీ చేరగలుగుతాడు. ఈ బీజేపీ వెధవలకి అర్థం కావట్లేదు. కాంగ్రెస్ పార్టీ చేసింది కుల గణన, మత గణన ఎక్కడ జరగలే. మతం పైన అసలు సెన్ససే చేయడానికి వీలు లేదు. బీజేపీ ఒక తర్కవాదం తీసుకొచ్చినది, ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్న బీజేపీ నాయకులే మాట్లాడుతూ ఉన్నారు. ఈ బీజేపీ రాష్ట్ర నాయకుడు రామచంద్రరావు నాకు మిత్రుడే, గతంలో యూనివర్సిటీలో చదువుకొని ఉన్నాడు, ఆయన కూడా న్యాయవాదే. ఏ న్యాయశాస్త్ర ప్రకారంగా రామచంద్రరావు గారు కాంగ్రెస్ పార్టీ చేసింది ఎక్కడ మతం జోడించిందా?
బట్టలు ఉతికే పని చేసుకునే హిందూ అయినా సరే, బట్టలు ఉతికే పని చేసుకునే ముస్లిం అయినా సరే, వాళ్ళు చేస్తున్న వృత్తి పైన రిజర్వేషన్స్ కల్పిస్తాం. అట్లాగే ముస్లింలో ఉన్న కొన్ని అజ్జాం పని, మంగళ పని, వివిధ పనులు చేసుకునే గతంలో పూర్వకాలంలో హిందువులుండి మారిపోయిన వాళ్ళు, వాళ్ళు చేస్తున్న వృత్తి ప్రకారంగానే రిజర్వేషన్స్ కల్పించాలని రాజ్యాంగం చెప్తా ఉంది. ఆ రాజ్యాంగం ప్రకారంగానే వృత్తి పనులు చేసుకుంటూ నిరుపేదలైన ముస్లిం మతస్థులు ఉన్న వాళ్ళని కూడా బీసీ కేటగిరీగా ఏర్పాటు చేసి రిజర్వేషన్ కల్పించడం జరిగింది. ముస్లిం మతస్థులు అని చెప్పి రిజర్వేషన్ ఎక్కడ కల్పించలేదు. బీజేపీ పార్టీ ప్రజలను తప్పుదోవ పట్టిస్తూ మతం పేరుపైన విభజిస్తూ పరిపాలిస్తూ ఉన్నది. దీనిపైన ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. ఏ విధంగా కులగణన జరిగినది, శాస్త్రీయంగా ఎంతమందిని నియమించి చేయించడం జరిగింది, మతాన్ని ఇక్కడ జోడించలే, మత మార్పిడి ఉంటుంది కానీ కుల మార్పిడి జరగదు. కాబట్టి కాంగ్రెస్ పార్టీ చేసింది కూడా ఇప్పటి వరకు కూడా న్యాయస్థానాల్లో ఎవరు ఛాలెంజ్ చేయలేదు. మాకు ఈఎంఐ కట్టుకోవాలని వాడిని కట్టుకోవడానికి ఇబ్బంది లేకుండా ఇప్పుడు జరుగుతూ ఉంది అని వాళ్ళు చెప్పడం జరిగింది. అంటే అదే బీఆర్ఎస్ అధికారం ఉన్నప్పుడు 1 నుంచి 15 తారీఖు వరకు జీతాలు ఇవ్వకుండా ఉద్యోగస్తులను కూడా అతోగతికి పాలు చేయడం జరిగింది. సో ఇవాళ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఇన్ని కష్టకాలంలో ఇవన్నీ సంక్షేమ పథకాలు చేస్తున్నప్పుడు ప్రజలు కూడా సహకరించాలి. ఈ 42% రిజర్వేషన్స్ అనేది అత్యంత కీలకం. గతంలో కాంగ్రెస్ పార్టీ అధికారం ఉన్నప్పుడు 33% వరకు అమలు చేయడం జరిగినది. బీఆర్ఎస్ వచ్చినాక దాన్ని 22% తగ్గించినారు. ఇవాళ రేవంత్ రెడ్డి గారి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కోర్టు విచారణ కూడా నిలదొక్కునేటట్టుగా ఎంపిరికల్ డేటా తోటి పెంచుతూ నిర్ణయం తీసుకున్న దాన్ని కేంద్ర ప్రభుత్వం వెను వెంటనే అమలు చేయాలి. అమలు చేయడంలో స్థానిక బీజేపీ నాయకులపైన కూడా తెలంగాణ ప్రజలు ఒత్తిడి తీసుకురావాలని కూడా కోరుతా ఉన్నాం. ఇవాళ సంక్షేమం అభివృద్ధి క్రమంలో ముందుకు వెళ్తూ ఉన్న రాహుల్ గాంధీ ఆలోచన అనుగుణంగా తెలంగాణ ప్రజలకు ఇచ్చిన వాగ్దానాన్ని ఈ 20 నెలలలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చేసి చూపిస్తూ ఉంది. మునుముందు కూడా ఇటు ఉద్యోగస్తులు కానీ, యువతకు ఉద్యోగ కల్పనలు కానీ, మిగతా అభివృద్ధి క్రమంలో కూడా ముందుకెళ్తూ ఉంటుంది. దీనికి ప్రజల సహకారం కూడా కావాలి. వచ్చే స్థానిక ఎన్నికలలో కూడా కాంగ్రెస్ పార్టీని ఇంకా బలోపేతం చేస్తే గ్రామ స్థాయి నుంచి కార్యకర్తలకు కూడా కొన్ని ఇబ్బందులు ఉన్నాయి, ఆదుకోవాల్సిన అవసరం ఉంది. మిత్రులు నేను కానీ, నరసింహరావు గారు, మిగతా ఇన్ఛార్జ్లమంతా కూడా కాంగ్రెస్ పార్టీ అధినాయకత్వం కోరుతా ఉన్నాం. కార్యకర్తలకు తగినంత సమయంలో గుర్తింపిస్తూ వాళ్ళకు నామినేట్ పదవులు ఇవ్వాలి. పార్టీలో కూడా ప్రాముఖ్యత పెంచాలి. కార్యకర్తలు రక్షించుకోవడంలో నేను ఈ ప్రాంతం నుంచి గతంలో ఎంపీగా ఉన్నాను. ఇప్పుడు మొన్నటిసారి ఎమ్మెల్యే గెలవడంతో ఇక్కడ రాకపోయినా కూడా ఒక అన్నగా నేను మా కార్యకర్తలకి, మా పార్టీ నాయకులకి ఇప్పుడు అందుబాటులో ఉంటాను. కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడుగా నా యొక్క సహాయ సహకారాలు కూడా మా పార్టీ నాయకులకు ఉంటుంది. ప్లస్ రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధి కార్యక్రమంలో నేను కానీ, మిత్రులు నరసింహరావు గారు కానీ, ఇంకా స్థానికంగా ఇక్కడ కృష్ణారావు ఉన్నారు, మిగతా నాయకులు ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చేస్తున్న పథకాలను తీసుకెళ్లడంలో ప్లస్ కార్యకర్తలు రక్షించుకోవడంలో మా యొక్క పాత్ర ఉంటుందని తెలియపరుస్తూ, పాత్రికేయులకు కూడా మళ్ళీ గతంలో బీఆర్ఎస్ పార్టీ ఇచ్చిన ప్రామిసులు ఇక్కడ అమలు కాలి. ఇటు రాష్ట్ర ప్రభుత్వం కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా పాత్రికేయులకు ఇవ్వాల్సిన స్థలాలపైన వీటిపైన కూడా నిర్ణయం జరుగుతూ ఉంది. ప్లస్ 2 బెడ్రూమ్ హౌసెస్ పైన కూడా ఇళ్ల స్థల ఇందిరమ్మ ఇండ్లు కూడా సంక్షేమం సమర్థించారు. కానీ కేంద్ర ప్రభుత్వంలో ఇక్కడికి పంపించినాక ఇటు రాష్ట్ర నాయకత్వం కిషన్ రెడ్డి గారు కూడా మాట్లాడతారు, ముస్లిం తొలగిస్తే మద్దతు ఇస్తానని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. అవివేకంతో, అవగాహన లోపంతో, అహంకారంగాన మీరు బీజేపీ నాయకులు మాట్లాడుతున్నది మా ప్రశ్న. కాబట్టి దీన్ని ఇంకా సాగదీయకుండా మద్దతు ఇచ్చి, గతంలో కాంగ్రెస్ పార్టీ అధికారం ఉన్నప్పుడు తమిళనాడులో ఏఐఏడిఎంకే రిజర్వేషన్స్ని 68% వరకు పెంచినప్పుడు అప్పుడున్న పివి నరసింహారావు ప్రభుత్వం వెను వెంటనే అమలు చేసి తీర్చింది. రాష్ట్రాల అభీష్ట మేరంగానే ఫెడరల్ వ్యవస్థలో కేంద్ర ప్రభుత్వం పనిచేయాలి. అది చేయకుండా మతం పేరును చూపిస్తూ మభ్యపెట్టి రాజకీయ లబ్ధి పొందడానికి బీజేపీ ప్రయత్నిస్తుంది. ఆ కుట్రలు గమనించాలని చెప్పి కూడా నేను ముఖ్యంగా తెలంగాణ ప్రజలు కోరుతాను.
అంటే రాజకీయ పార్టీ
అవి బయట పెట్టాల్సిన అవసరం ఉంది. ఒక్కొక్క స్థానిక, నేను అనేది ఖాళీ కల్వకుంట్ల కుటుంబం కాదు, కల్వకుంట్ల ఇక్కడ కూడా ఉన్నాడు అదే పేరుతో. ఈయన ఆస్తి ఏముండే, ఆ 10 ఏళ్లలో ఆస్తి ఎంత పెరిగింది, అప్పుడున్న ఎమ్మెల్యేల ఆస్తి తీస్తే తెలంగాణని ఏ విధంగా దోపిడి దొంగలాగా దోసుకున్నారు, పగటి దొంగలాగా దోసుకున్న బీఆర్ఎస్ నాయకుల భాగవతం బయటపడుతుంది.
అంటే మీ అంచనా ప్రకారం ఇప్పుడున్న పరిస్థితుల్లో కాంగ్రెస్ పార్టీ, అంటే కాంగ్రెస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నాయకులు ఎంతమందిని జైల్లో పెడతారనుకుంటున్నారు, వెళ్తారనుకుంటున్నారు?
జైల్లో పెట్టాలి పెట్టొద్దు అనేది వాళ్ళు చేసిన నేరాన్ని బట్టి పోలీస్ వ్యవస్థ విచారణ బట్టి ఉంటుంది. నేను ఒక న్యాయవాదిగా చెప్తా ఉన్నాను, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా చెప్తా ఉన్నాను, ప్రజల ముందు కళ్ళ ముందు కనబడుతున్నది బీఆర్ఎస్ పార్టీ దోచుకున్న ఆస్తులు. వాళ్ళు ఎట్లా పోలీస్ వ్యవస్థని తమ చెప్పు చేతుల్లో పెట్టుకొని చేసినారు. మా కాంగ్రెస్ పార్టీ నాయకులని తప్పుడు కేసులు పెట్టి ఒత్తిడి తీసుకొచ్చి ఎట్లా చేర్చుకున్నారు.
బీఆర్ఎస్ యొక్క పాలన అటు బీజేపీ యొక్క మద్దతుతోటి ఎంత అరాచకత్వం కొనసాగింది. సో జైల్లో పెట్టాలా లేదని వాళ్ళు చేసిన నేరాన్ని బట్టి ఉంటుంది. మేము కోరుకునేది, ఇంతకుముందు నేను మిత్రుడు నర్సింగ్ మాట్లాడుతూ ఉంటున్నాను, కల్వకుంట్ల చంద్రశేఖరరావు ఉరుఫ్ కేసీఆర్ అనే వ్యక్తి తెలంగాణ పదంతో పార్టీ స్థాపించి ఆ తెలంగాణ పదాన్ని తీసేసిన దుర్మార్గుడు కల్వకుంట్ల కుటుంబరావు కేసీఆర్ గారు. టీని తీసేసి బి అని పెట్టుకొని బట్టబాజు వేషాలు బైరూపుల మాటలతోటి దోచుకున్నది వాళ్ళు. వాళ్ళు చేసిన అవినీతిని బయటకు తీసుకురావాల్సిన అవసరం ఉన్నది. తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు కొరకై పోరాడిన వ్యక్తులనేమో తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డాక తమ ఇంటి పేరు కల్వకుంట్ల కాబట్టి దాన్ని కలవకుండా చేసి ఇటు బీసీ వర్గాలకు తగాదా, ఈ ఎస్సీ ఎస్టీ బీసీలంతా కూడా అంటే ఏదో గొర్రెలకో బర్రెలకో సన్న బియ్యానికో నల్ల నీళ్ళకో అన్నట్టుగా ఉద్యమం చేసినట్టుగా చేసి కులాల మధ్యన తగాదాలు పెట్టి ఒకరికొకరు కలవకుండా చేసి దోచుకున్నది ఆ పార్టీ. వాళ్ళు చేసిన అవినీతి బహిర్గతం జరగాల్సిందే. దాంట్లో తెలంగాణ సమాజం యొక్క పాత్ర కూడా అవసరం. వాళ్ళు దోచుకున్నది ఏదో కాంగ్రెస్ పార్టీ బీజేపీ పార్టీ ఆస్తులు కావు, తెలంగాణ ప్రజల సొమ్మును దోచుకున్నారు. అది బహిర్గతం కావాల్సిందే. దురదృష్టవశాత్తు మన న్యాయ వ్యవస్థ చాలా సాగదీస్తూ ఉంటుంది. అది అయ్యే వరకు మళ్ళీ ఎన్ని ఎలక్షన్స్ వస్తే తెలియదు. కానీ ప్రజలలో కనబడేది తెలంగాణ రాష్ట్రం రాకముందు బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులు, వాళ్ళ నాయకులు, వాళ్ళ ఎంఏ ఎంపీలు యొక్క ఆస్తులు ఏముండే, రాష్ట్రం వచ్చినాక ఎంత ఆస్తులు పెరిగినాయి అనేది ఒక శ్వేతపత్రం దాకా మేము కూడా విడుదల చేస్తాం. మా మిత్రుడు అడిగితే కృష్ణ నువ్వు కూడా అసలు ఇక్కడ మన ఎమ్మెల్యేలు కూడా ఆస్తులు తీయండి, 2014 కన్నా ముందు ఎంత ఉండే తర్వాత ఎంత వచ్చింది అంటే ఒక్కొక్క ఒక్కొక్క నియోజకవర్గంలో తీసి బయట పెడదాం ఈరోజు. అంతిమంగా వాళ్ళ నాయకుడు ముఠా నాయకుడు కేసీఆర్ ఆస్తులు బయటకు వస్తాం. అలీబాబా చాలీచోరులాగా అప్పుడు నేను చెప్తా ఉంటే
ఉదాహరణకు ఇప్పుడు మూడూరు భూములు కిసాన్ నగర్.
ఎన్ని బేనామీల మీద తెలుసుకున్నారు, ఎన్నెన్ని కొన్నారు
సార్, చివరిగా ఒకటి 42%.
ఏకంగా అండి. ఇది కాంగ్రెస్ పార్టీ తీసుకొచ్చిన బిల్లు కాంగ్రెస్ పార్టీకి భవిష్యత్తు కొరకు కాదు, ఇది బీసీ వర్గాల బిడ్డల భవిష్యత్తు కొరకై తీసుకొచ్చిన ఈ బిల్లు. ఈ విధంగానే అప్పుడు మన తెలంగాణ ఆస్తుల పంచాది. నేను చెప్పేది ఒకటే, తెలంగాణ రాకముందు వీళ్ళ ఆస్తులు ఎంత ఉండే, ఈ అక్క ఆ అన్న చెల్లెళ్ళ యొక్క ఆస్తి లేక వాళ్ళ బాబా బామ్మార్దుల ఆస్తి, తోడి తమ్ముళ్ళ ఆస్తి 2014 కన్నా ముందు ఎంత, 14 తర్వాత ఎంత. మీలాంటి మిత్రులు ఇక్కడ జేఏసీ ఏర్పాటు చేసి తెలంగాణకు ఉద్యమాలు చేసినారు. తెలంగాణకై కోరుట్ల మెట్పల్లి ప్రాంతంలో కూడా ప్రాణాలు అర్పించిన వాళ్ళు ఉన్నారు. చనిపోయిన ఆ కుటుంబాలని ఆదుకున్నదా?
బీఆర్ఎస్ ప్రభుత్వం ఏర్పడ్డాక తెలంగాణ రాష్ట్ర ఏర్పాటుకు అసూలు బాసిన అమరులకు ఇచ్చింది ఎంత, వీళ్ళ ఆస్తి పెరిగినది ఎంత, ఇదంతా కూడా డైరెక్షన్ అంటే ఏమంటారు, అటెన్షన్ డైరెక్షన్ దాంట్లో భాగంగా కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా మొదటిసారి ముఖ్యమంత్రి అయినా చాలా అనుభవజ్ఞునిగా పరిపాలన కొనసాగిస్తూ ఉన్న క్రమంలో బీఆర్ఎస్ పార్టీకి ఎక్కడ జాగ దొరకట్లేదు, అంటే వాళ్ళకి ఎక్కడ తావు దొరకట్లేదు ప్రభుత్వాన్ని విమర్శించడానికి. తమ అవినీతిని కప్పిపుచ్చుకోవడానికి కొరకు బీజేపీ పార్టీదేమో కుటుంబం అజెండాగా ఉంటుంది, సారాయి దందా అజెండాగా పనిచేస్తూ ఉంది. కాంగ్రెస్ పార్టీ ఏమో సామాజిక న్యాయం అజెండాగా పనిచేస్తూ ఉంది. కాబట్టి వాళ్ళు ఈ ప్రభుత్వాన్ని అబాస్పాలు చేయడానికి కొరకు అంటూ కుటుంబ తగాదా చూపిస్తూ ఉన్నారు. దీంట్లో ఎలాంటి తెలంగాణకు ఉపయోగపడే ఉద్దేశం ఏమి లేదు ఇక్కడ. కాబట్టి కాంగ్రెస్ పార్టీ వారి వ్యక్తిగత లేక కుటుంబ తగాదాల పైన కాకుండా ప్రతిపక్ష నాయకుడిగా, ప్రతిపక్ష పార్టీగా తమ బాధ్యత ఏందని అడుగుతూ ఉన్నది. వాళ్ళు చేసిన ఫార్ములా 1 అవినీతి కానీ, కాళేశ్వరం, మిషన్ భగీరథ, 42% కనీసం రిజర్వేషన్స్ పెంచాలని ఒక చరిత్రాత్మక నిర్ణయం తీసుకోవడం జరిగింది. అది అమలు కావాలనంటే కేంద్ర ప్రభుత్వ సహకారం కావాలా. సమైక్య ఆంధ్రప్రదేశ్ యొక్క అసెంబ్లీ తిరస్కరించినా అప్పుడున్న యూపీఏ ప్రభుత్వం తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు చేయించడం జరిగింది. ప్రజల అభీష్టం మేర కొరకు కేంద్ర ప్రభుత్వాలు పనిచేయాలి. కానీ నరేంద్ర మోదీ యొక్క ప్రభుత్వం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న ఆర్డినెన్స్ని జరిపిన సాంకేతికంగా ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఉప ముఖ్యమంత్రి యొక్క నాయకత్వాన సమగ్రంగా కులగణన జరిపి అది కోర్టులో కూడా విచారణకు తట్టుకొని నిలబడేటట్టుగా చేయించడం, ఏకసభ్య కమిషన్ తోటి చేయించడం అనేది ఒక చరిత్రాత్మకం. అది చేయించిన క్రమంలో 4 నెలల నుంచి కూడా కేంద్ర ప్రభుత్వం దాన్ని అమలు చేయకుండా రాష్ట్రపతి సంతకం లేకుండా నాన్చివేసే ధోరణి చేస్తూ ఉంది. దీనిపైన రాష్ట్ర ప్రభుత్వం, పార్టీ మేమందరం కూడా ఢిల్లీకి వెళ్ళి ధర్నా చేయడం జరిగినది. కానీ ఇప్పటివరకు ఎలాంటి అనుకూల నిర్ణయం కేంద్ర ప్రభుత్వం రావట్లేదు. అందుకే ఇక్కడున్న స్థానిక ఎంపీ, గతంలో మేము ఎంపీగా ఉన్నప్పుడు తెలంగాణ ఉద్యమంలో కోరుట్లలో కూడా, మెట్పల్లిలో కూడా ఉద్యమాలు జరిగినాయి. జేఏసీ తరఫున అప్పుడున్న ఎంపీలను ఏ పార్టీ వాళ్ళన్నా అడ్డుకోవడం జరిగింది. ఇక్కడ నా విజ్ఞప్తి ఏంటంటే బడుగు బలహీన వర్గాలు కూడా, ఎస్సీ ఎస్పెషల్లీ బీసీ వర్గాలే కాకుండా స్థానిక ఎంపీని అడ్డుకొని ఒత్తిడి తీసుకొచ్చి కేంద్ర ప్రభుత్వం పైన పార్లమెంట్లో అమెండ్మెంట్ జరగాలనంటే అది పార్లమెంట్ సభ్యుల యొక్క ఒత్తిడి అవసరం. దాంట్లో స్థానిక ఎంపీ బీజేపీ పార్టీ వ్యక్తి కాబట్టి అతనిపైన ఒత్తిడి తీసుకురావాలని కూడా నేను కోరుతా ఉన్నాను. రాష్ట్ర ప్రభుత్వ చిత్తశుద్ధిని శంకించాల్సిన అవసరం లేదు.
రెండోది, ఏ విధంగా BJP party Narendra Modi vote చోరీ ద్వారా, గతంలో మనం చిన్నప్పుడు చదువుకున్నాం బూత్ క్యాప్చరింగ్ జరిగేది. ఇవాళ సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించుకొని నరేంద్ర మోదీ గారు ఎలక్షన్ కమిషన్ గుప్పిట్లో పెట్టుకొని ఓటు చోరీ చేస్తూ గెలుస్తూ వస్తూ ఉన్నారు. అది మొన్నటి 2024 పార్లమెంట్ ఎన్నికలు కావచ్చు, తర్వాత జరిగిన మహారాష్ట్ర ఎన్నికలలో, కర్ణాటకలో జరిగిన పార్లమెంట్ ఎన్నికలలో మహదేవ్పూర్ అనే కాన్స్టిట్యున్సీ యొక్క ఉదాహరణని తీసుకొచ్చి చూపించడం జరిగింది. మనం ఓటు రిజిస్టర్ చేసుకోవాలనంటే ఇంటి నంబర్ ఉండాలి, పర్యవేక్షణ జరగాల. అది ఏది జరగకుండా ఇంటి నంబర్ 00 అని పెట్టి కూడా ఓటు రిజిస్టర్ చేయించడం జరిగింది. అసెంబ్లీ అండ్ పార్లమెంట్ ఎన్నికల మధ్యన ఇంచుమించు అటు మహారాష్ట్ర కొన్ని నియోజకవర్గాలలో 30 లక్షల వరకు ఒక అసెంబ్లీ నియోజకవర్గంలో ఓట్లు పెరగడం జరిగింది. ఇంత విపరీతంగా ఎప్పుడు జరగదు. మీరు 2018 అసెంబ్లీ ఎన్నికలు కూడా గుర్తుంచుకుంటే అప్పుడు బీజేపీ పార్టీ బీఆర్ఎస్ పార్టీకి సహకరించింది. ఇవాళ మీడియా మిత్రుల ద్వారా నేను చెప్తున్నాను, అప్పుడున్న ఎలక్షన్ కమిషనర్, రాష్ట్ర ఎన్నికల అధికారి 25 లక్షల ఓట్ల పైన తీసేయడం జరిగిందని చెప్పి ఒప్పుకున్నాడు. 5 తర్వాత ఓటు పర్సంటేజ్ విపరీతంగా పెరిగింది. కోరుట్ల నుంచి తీసుకుంటే మిగతా నియోజకవర్గాలలో కూడా మేము గెలుస్తాం అనుకుంటే పెరిగేది. వాడు ప్రకటించిన ఎండ్ ఆఫ్ పోల్ వరకు ప్రకటించిన పర్సంటేజ్ ఒకటవుతే 24 days 24 hours తర్వాత డిక్లేర్ చేసి దాని పర్సంటేజ్ విపరీతంగా పెంచుతాడు. తెలంగాణ అసెంబ్లీ ఎన్నికలలో కూడా ఇప్పుడు రాహుల్ గాంధీ చెప్తున్నట్టుగా ఓటు చోరీ ద్వారానే అప్పుడు బీఆర్ఎస్ పార్టీ బీజేపీ సహకారంతో అధికారంలోకి వచ్చింది.
కొంచెం బ్యాక్ తీసుకో,
లేకపోతే 88 సీట్లు గెలిచే ప్రసక్తే లేకుండా.
పక్కకు.
ఈ విధంగా సాంకేతిక పరిజ్ఞానం ఉపయోగించుకొని ఎలక్షన్ కమిషన్ గుప్పిట్లో పెట్టుకొని బీఆర్ఎస్ పార్టీ అప్పుడు, ఇప్పుడు బీజేపీ పార్టీ గెలుస్తూ వస్తుంది. దీన్ని ప్రతి ఒక్కరు కూడా మీడియా మిత్రులు కూడా విజ్ఞప్తి, తెలంగాణకై పోరాడిన ప్రజా సంఘాలు కానీ ప్రజాస్వామ్యాన్ని రాజ్యాంగాన్ని రక్షించడానికి కొరకు రాహుల్ గాంధీ నాయకత్వాన్ని చేపడుతున్న ఈ యొక్క ఉద్యమాన్ని మీరు సహకరించాలని కోరుతా ఉన్నాం. ఈ విధంగా ఇలా రక్షించుకోకపోతే రేపు భవిష్యత్తులో ప్రజాస్వామ్యమే వెలసిల్లదు, రాజ్యాంగం ఖతమవుతుంది, ఉన్న రిజర్వేషన్స్ కూడా ఖతమైపోతాయి. కాబట్టి ప్రజలు కూడా రేవంత్ రెడ్డి గారి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని మద్దతు ఇవ్వాలి. రైతు రుణమాఫీ తోడుకొని రైతు భరోసా కానీ ఇచ్చిన సంక్షేమ పథకాలు ఆర్థిక ఈ అత్యవసర మీడియా సమావేశానికి పిలిచిన వెంటనే వచ్చినందుకు మీకు కృతజ్ఞతలు తెలుపుతున్నాను. నాతో మీడియా సమావేశంలో మా ప్రియ సోదరుడు కోరుట్ల ఇన్ఛార్జ్ జువ్వాడి నరసింహరావు గారు, అలాగే తమ్ముడు జువ్వాడి కృష్ణారావు గారు, గంగాధర్ గారు, ఓబీసీ సెల్ వెంకటేష్ గౌడ్ గారు, జలపతి మా సోదరుడు జలపతి గారు, మిగతా కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ కూడా పాల్గొంటూ ఇంచుమించు 20 నెలల క్రితం ప్రజాప్రభుత్వం ఏర్పడి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన 6 హామీలని నెరవేరుస్తూ సంక్షేమ పథకాలు, అభివృద్ధి ఈ రెండు సమపాలలో పరిపాలన కొనసాగిస్తున్న క్రమంలో తెలంగాణ ఆకాంక్షను అడ్డం పెట్టుకొని తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు జరిగినాక అధికారానికి వచ్చిన బీఆర్ఎస్ పార్టీ 10 సంవత్సరాలలో తెలంగాణ ఆస్తుల దోపిడీ, అభివృద్ధి 10 సంవత్సరాలలో 100 సంవత్సరాల విధ్వంసం, నిధులన్నీ కూడా కాళేశ్వరంకి మరలించి అభివృద్ధికి రాష్ట్రం మొత్తంలో చూస్తే అభివృద్ధి ఎక్కడ మీకు ఎక్కడ కనపడుతుంది? ఉదాహరణకి కోరుట్లను తీసుకుంటే కీర్తిశేషులు జువ్వాడి రత్నాకర్ గారు ఉన్నప్పుడు, తర్వాత నేను ఇక్కడ ఎంపీగా ఉన్నప్పుడు ఇక్కడ మనం వెటర్నరీ కాలేజ్ తీసుకొచ్చుకున్నాము, పాలిటెక్నిక్ తీసుకొచ్చినాము. ఈ 10 సంవత్సరాలల్లా 5 సంవత్సరాలు ముఖ్యమంత్రి కూతురు ఎంపీ, ఇప్పుడు బీజేపీ పార్టీ ఎంపీ ఉన్నాడు, బీఆర్ఎస్ ఎమ్మెల్యే 10 సంవత్సరాల నుంచి ఉన్నా కూడా ఏ ఒక్క కళ్ళకు కనబడేటట్టు అభివృద్ధి ఏమైనా చేసిరా? మేము ఛాలెంజ్ చేసి చెప్పగలుగుతాం. ఇదే పరిస్థితి మొత్తం రాష్ట్రం మొత్తం అట్లాగే ఉన్నది. సరే, ఇదొక ఎత్తు అవుతే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఒక చరిత్రాత్మక నిర్ణయం తీసుకొని రాహుల్ గాంధీ గారి యొక్క ఆకాంక్ష మేరకు సమాజంలో ఉన్న అట్టడుగు వర్గాలకి, ముఖ్యంగా బలహీన వర్గాలని మేమెంతో మాకంతనేటట్టుగా ఈ సమాజంలో ఉన్న వనరులను కూడా పంచివ్వాలి, రిజర్వేషన్స్ యొక్క పరిమితిని ఎత్తివేయాలని, అగ్రకులాలు ఉన్న నిరుపేదలకి, బడుగు బలహీన వర్గాలకు కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీ వర్గాలలో ఉన్న నిరుపేదలను పైకి తీసుకురావడానికి కొరకంటూ రిజర్వేషన్స్ పాలసీ మార్చాలని చెప్పినప్పుడు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం దేశంలోనే కులగణన చేపట్టి జనాభా ప్రాతిపదికన 46, 50.